హలో, నేను ఎంసీఎస్ రావు. బంగారం ధర పరుగు పెడుతోంది. దానికి మరింత వేగం పెంచేలాగా ఇప్పుడు RBI కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ఆ నిర్ణయాలు ఏంటంటే, ఇప్పటి వరకు జ్యువెలరీ షాపులకు మాత్రమే రుణాలు ఇచ్చేవాళ్ళు, బంగారం పెడితే రుణాలు ఇచ్చేవాళ్ళు, అలాగే క్రాప్ లోన్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఇక నుంచి ముడి సరుకు ఉన్నటువంటి కంపెనీలకు కూడా, లేక ప్రాసెసింగ్ చేసేటువంటి యూనిట్లకు కానీ, లేదా స్మాల్ అండ్ మీడియం స్కేల్ సంబంధించినటువంటి కంపెనీలకు కానీ ఈ బంగారాన్ని పెడితే ఇమీడియట్గా లోన్లు ఇచ్చేటువంటి వెసులుబాటును కల్పిస్తూ రిలాక్సేషన్స్ అనేకం ఇస్తూ RBI నిర్ణయం తీసుకుంది. దీంతో బంగారం రేటు మరింత పరిగెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి RBI తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం. అయితే అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిస్థితులు, గోల్డ్కు సంబంధించినటువంటి పరిణామాలు, వీటిని కనుక మనం ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుంటే ఇప్పట్లో గోల్డ్ తగ్గేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాకపోతే తగ్గదా అని అంటే తగ్గుతుందని చెప్పి అంతర్జాతీయ నిపుణులు చెప్తూ ఉన్నారు. చాలా వెయిట్ చేయాలి, one or two one one year అన్న అట్లీస్ట్ వెయిట్ చేస్తే తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ధన్త్రయోదశి వస్తుంది, దీపావళి, దసరా ఇవన్నీ ఉన్నాయి. ఈ పండగలు ప్లస్ RBI కొత్తగా రిలాక్సేషన్ ఇచ్చినటువంటి నిబంధనలు, ఇవి కనుక పరిగణలోకి తీసుకుంటే బంగారం రేటు రాబోయే రోజుల్లో మరింత పరిగెట్టేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తుంది. లాంగ్ రన్లో అయితే తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎంత తగ్గుతుంది ఏంటి అనేది అంతర్జాతీయ నిపుణులు చెప్తున్న దాని ప్రకారం అయితే డెబ్బై నుంచి ఎనభై వేలకు మధ్యకు వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం దాన్ని పట్టుకుంటే కూడా షాక్ కొడుతుంది. తగ్గడం ఏమో ఒక రెండు రోజులు, గత పది రోజుల నుంచి తగ్గినట్టు చూపించారు. తగ్గేటప్పుడు ఏమో చాలా తక్కువ తగ్గుతుంది, పెరిగేటప్పుడు అమాంతం పెరిగిపోతుంది. ఇది ఒక రకమైనటువంటి గ్యాంబ్లింగ్ బంగారం మార్కెట్లో, బులియన్ గ్యాంబ్లింగ్ అంటారు దీన్ని. సో ఇది ఒక పెద్ద గ్యాంబ్లింగ్. సో దీని మీద అనేక సందర్భాల్లో నేను చెప్పాను ఎందుకు రేటు పెరుగుతుంది అని చెప్పి. ఆయా దేశాలకు సంబంధించినటువంటి ఆర్బీఐలు అంటే బ్యాంకులు కొనుగోలు చేయడంలో పోటీ పడ్డాయి, ఆయా దేశాలే పోటీ పడ్డాయి. చైనా, భారతదేశం, స్విట్జర్లాండ్ ఇలా అనేక దేశాలు పోటీ పడ్డాయి బంగారం కొనుగోలు చేయడానికి. అందుకే సాధారణ మధ్యతరగతి పౌరులు కొనుగోలు చేయకపోయినప్పటికీ కూడా ఆయా దేశాల బ్యాంకులు కొనుగోలు చేసేటప్పటికి అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం వచ్చేసి దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల డాలర్లు అయిపోయింది. ఇది నాలుగు వేల ఐదు వందల డాలర్ల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్పి కొన్ని సంస్థలు అంచనా వేస్తున్నాయి. అదే జరిగితే కనుక లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేలు, డెబ్బై వేలు దాకా కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది బంగారం. అంత వెళ్ళినా ఆశ్చర్యపోవసరం లేదు. కాకపోతే అక్కడ నిలబడుతుందంటే నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే మోడీ గోల్డ్ వస్తుంది, బాబు గోల్డ్ వస్తుంది. అంటే మా మోడీ గోల్డ్ అంటే మోడీ అని తయారు చేయడు, అలాగే బాబు గోల్డ్ అంటే బాబు అని తయారు చేయడు. ఆంధ్రప్రదేశ్లో బంగారం గనులు బయటపడ్డాయి. అలాగే భారతదేశ వ్యాప్తంగా అనేకమైనటువంటి గనులు బయటపడ్డాయి. జార్ఖండ్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, అలాగే మధ్యప్రదేశ్ జబల్పూర్లో కానీ, ఇలా రకరకాల ప్రాంతాల్లో నీకు గనులు భయప బయటపడ్డాయి భారతదేశంలో. అదంతా కనుక వస్తే కనుక మనకి దిగుమతి చేసుకోవడానికి ఎంత అవసరం ఇప్పుడు ఉందో దిగుమతి చేసుకోకుండా అంత సరిపోతుంది మనకి దేశీయంగా తయారయ్యేటువంటి బంగారం. సో దిగుమతులు అవసరం లేదు. అలాంటప్పుడు బంగారం ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది, స్థానికంగా దేశీయంగా కూడా బంగారం రేటు తగ్గేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక అనఫిషియల్ రికార్డు, అనఫిషియల్ డేటా ప్రకారం ఏంటంటే ఆర్బీఐ దగ్గర ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వందల యాభై టన్నులు బంగారం కంటే కూడా జనం దగ్గర, భారత పౌరుల దగ్గర దాదాపు ముప్పై వేల టన్నులు ఉందని చెప్పి అంటున్నారు. అంటే ఆర్బీఐ కంటే ఎక్కువగా ఉందంటున్నారు. ముప్పై వేల టన్నుల బంగారం మన భారతీయుల దగ్గర ఉందని చెప్పి చెబుతున్నారు. కారణం ఏంటంటే మొదటి నుంచి బంగారాన్ని ఒక పెట్టుబడిగా లేదంటే ఒక విలువైనటువంటి వస్తువుగా పరిగణించారు భారతీయులు. అందుకే ముప్పై వేల టన్నులు ఒక ప్రజల దగ్గర ఉంది. అది కనుక వచ్చి కౌంట్ అయితే కనుక, ఆర్థిక వ్యవస్థలో కౌంట్ అయితే కనుక ఏ దేశం చాలదు, ప్రపంచంలో ఉండే ఏ దేశం చాలనంత బంగారం, ఏ దేశం దగ్గర లేనంత బంగారం భారతదేశంలో ఉందని చెప్పి చెబుతున్నారు. అందుకే ఒకప్పుడు నోట్లు రద్దు చేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు బంగారం మీద రిస్ట్రిక్షన్స్ పెట్టి దాన్ని ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఆర్బీఐ కొన్ని రిలాక్సేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎలా అయినా సరే దాచుకున్నటువంటి బంగారాన్ని, లాకర్లో ఉన్నటువంటి కేజీల కొద్ది బంగారాన్ని బయటికి తీసుకొచ్చి దాన్ని ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఇంకా రాకపోయిన రా రాలేదనుకోండి, అప్పుడు ఖచ్చితంగా రిస్ట్రిక్షన్స్ పెట్టి నోట్ల రద్దు సందర్భంగా ఎలా అయితే చేశారో నోట్ల రద్దుని అదే తరహాలో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకొని నరేంద్ర మోడీ గారు ఈ బంగారం మీద కూడా మొత్తం దాచుకున్న బంగారాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి విధంగా కొన్ని నిర్ణయాలు అయితే రాబోయేటువంటి రోజుల్లో తీసుకునే అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. సరే, బంగారం రేటు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇవాళ యాజ్ ఆఫ్ now పరిస్థితి ఏంటి అసలు బంగారం అనేది చూద్దాం. బంగారం రేటును కనుక చూస్తే ఇవాళ కూడా పెరిగింది. ఇవాళ కూడా ఒక రకంగా చెప్పాలంటే పెరుగుదల కనిపిస్తుంది బంగారం రేటు. ఇది బంగారం రేటు ఇవాళ యాజ్ ఆఫ్ now హైదరాబాద్లో యాభై ఐదు రూపాయలు గ్రాముకు పెరిగింది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు యాభై రూపాయలు పెరిగింది. పద్దెనిమిది క్యారెట్లు వచ్చేసి నలభై ఒక్క రూపాయి పెరిగింది. లాస్ట్ టెన్ డేస్ నుంచి చూస్తే, గత పది సంవత్సరం పది రోజుల నుంచి చూస్తే చూడండి మీరు, ఒక రెండు రోజులు మినహా, ఇక్కడ చూడండి, ఈ రెండు రోజులు మినహా మిగతా అన్ని రోజుల్లో పెరుగుతూనే వచ్చింది. మిగతా అన్ని రోజుల్లో పెరుగుతుంది. తగ్గినప్పుడు ఎంత జరిగింది? తొంభై మూడు రూపాయలు తగ్గింది, ఎనభై ఐదు రూపాయలు తగ్గింది. పెరిగినప్పుడు చూడండి ఎంత పెరిగిందో, రెండు వందల అరవై రెండు రూపాయలు ఒకేసారి పెరిగింది గ్రాముకి. అంటే రెండు వేల చిల్లర, రెండు వేల ఆరు వందలు పది గ్రాములకు తులం బంగారానికి వచ్చేసి తొంభై రెండు రూపాయలు. ఇక్కడ చూడండి పెరగడం చూడండి, ముప్పయో తారీఖు అంటే సెప్టెంబర్ ముప్పై, ఇప్పుడు నూట నలభై రెండు రూపాయలు పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పెరిగింది నూట నలభై నాలుగు రూపాయలు. అంటే చూడండి. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం రెండు ముప్పై రూపాయలు పెరిగింది. ఇక్కడేమో పెరుగుదల తగ్గు ఇచ్చాడు. ఇక్కడ ఇవాళ యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు పెరిగిందని ఇస్తున్నాడు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం గ్రామ్ వచ్చేసి పదకొండు వేల ఏడు వందల నలభై నాలుగు ఉందంటే ఇవాళ. ఇరవై రెండు వచ్చేసి పదివేల ఏడు వందల అరవై ఐదు, అంటే తులం బంగారం వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల నలభై రూపాయలు ఉంది ఇవాళ తులం ఇరవై నాలుగు క్యారెట్లు. ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి ఒక లక్ష ఏడు వేలు ఉంది. సరే, పద్దెనిమిది క్యారెట్లు వచ్చేసి ఎనభై వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు ఉంది తులం బంగారం. సో కాబట్టి పెరగడం తప్ప తగ్గేది కనిపించట్లేదు. ఒక రెండు రోజులు మాత్రం తగ్గింది. ఆ తగ్గింది కూడా చాలా తక్కువ తగ్గినట్టు మనకు కనిపిస్తుంది. సరే, దీని మీద రకరకాల రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ రిపోర్ట్ ఏందో చూద్దాం. ఇప్పుడు ఇవాళ పరిస్థితి ఏంటంటే వెండి కూడా లాభదాయకంగా అయిపోయింది. వెండికి కూడా భారీగా లోన్లు ఇస్తున్నారు బ్యాంకులు. వెండి కిలో లక్షన్నర, లక్ష ఇరవై వేల చేరువలో పసిడి. వెండి ధర ఒకే రోజు ఏడు వేలు పెరుగుదల. సో వెండి ఎక్కువ పెరుగుతుంది బంగారం కన్నా విచిత్రంగా. అంటే మార్కెట్ చేసి దీని మీద వ్యాపారం చేసే వాళ్ళకి వెండి వెండి కొనుక్కోవడం బెటర్. బులియన్ మార్కెట్ ర్యాలీకి ఇప్పట్లో బ్రేక్ పడేలా సూచనలు కనిపించడం లేదు. సోమవారం దేశీయ మార్కెట్లో బంగారం వెండి ధరలు మరో జీవితకాల గరిష్ట స్థాయిని తాకాయి. ఢిల్లీ స్పాట్ మార్కెట్లో పది గ్రాముల మేలిమి బంగారం లక్ష ధర పదిహేను వేలకు పదిహేను వందలు పెరిగి లక్ష పంతొమ్మిది వేలు ఐదు వందలకు చేరింది. కిలో వెండి ధర ఒకే రోజు ఏడు వందలు ఏడు వేల రూపాయలు పెరిగి ఒక లక్ష యాభై వేల రూపాయలు తాకింది. దీంతో గత వారం రోజుల్లో కిలో వెండి ధర పంతొమ్మిది వేల యాభై ఒక్క రూపాయలు. వారం రోజుల్లో కిలో బంగారం ధర పంతొమ్మిది వేలు పెరిగింది. సో బంగారం కొనుక్కోవడం బెటరా, వెండి కొనుక్కోవడం బెటరా అనేది మీరు ఆలోచించుకోవాలి. సో ఈ ఏడాదిలో చూస్తే కనుక దేశీయ మార్కెట్లో బంగారం వెండి మదుపరులకు బంపర్ లాభాలు వచ్చాయి. గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిన డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పలికిన పది గ్రాముల మేలి బంగారం ఇప్పటి వరకు నలభై వేల రూపాయలు పెరిగి, అంటే యాభై శాతం పెరిగింది. రూపాయికి రూపాయిన్నర, రూపాయికి రూపాయిన్నర వచ్చింది, పెరిగి ఒక లక్ష పంతొమ్మిది వేలకు చేరింది. ఇదే సమయంలో కిలో వెండి ధర వచ్చేసి తొంభై ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నుంచి అరవై వేల మూడు వందల అరవై ఏడు శాతం. బంగారం యాభై ఒక శాతం పెరిగితే యాభై ఒక శాతం, అదే వెండి అయితే అరవై ఏడు శాతం పెరిగింది. అంటే వెండి కొన్నోళ్ళు బాగా లాభపడ్డారు. ఇదే కాలంలో ఎలాంటి ఎదుగు బొదుగు లేకుండా మదుపులను నిరసపరిచాయి ఏది నిఫ్టీ, సెన్సెక్స్ నిఫ్టీలు. సో తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏంటి? తెలుగు రాష్ట్రాల్లోనూ పసిడి వెండి ధరలు రికార్డు స్థాయికి చేరాయి. పది గ్రాముల మేలి బంగారం సోమవారం వచ్చేసి హైదరాబాద్లో లక్ష పదహారు వేలు, ఇప్పుడు పెరిగింది. ఇంకా ఇందా చెప్పాను కదా, కిలో వెండి ధర లక్ష యాభై తొమ్మిది వేలు వద్ద ట్రేడ్ అవుతున్నాయి. పది గ్రాముల మేలి బంగారం తెలుగు రాష్ట్రాల్లో రికార్డు స్థాయిలో లక్ష పంతొమ్మిది వేలకు చేరింది. విశాఖలో కిలో వెండి ధర రికార్డు స్థాయిలో లక్ష యాభై తొమ్మిది వేలు. అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితి ఏంటంటే బంగారం వెండి సరికొత్త రికార్డు. డిసెంబర్లో డెలివరీ ఇచ్చే బంగారం ఔన్సు ధర రెండు శాతానికి పైగా పెరిగింది. మూడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉంది ఇప్పుడు ఔన్స్ బంగారం, డాలర్లు, రూపాయలు కాదు, మూడు వేల ఎనిమిది వందల అరవై డాలర్లు ఉంది. ఔన్స్ వెండి ధర రెండు శాతం పైగా పెరిగి నలభై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది డాలర్లు తాకింది. ఇది మరింత ముందుకే వెళ్తుందా అంటే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రధాన ఆర్థిక పరిస్థితి ప్రధాన ఆర్థిక పరిస్థితులు ఎలాంటి మార్పులు కనిపించట్లేదు. దీంతో బంగారం వెండి ధరలు రికార్డుల మీద రికార్డులు నమోదు చేస్తున్నాయి. ప్రస్తుతం మూడు వేల ఎనిమిది వందల అరవై పాయింట్ నాలుగు ఐదు డాలర్లకు బ్రేక్ చేసినటువంటి ఔన్స్ పసిడి ధర త్వరలోనే నాలుగు వేల డాలర్లు చేరే అవకాశం ఉందని మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సంస్థ ప్రెషిష్ precious metals senior analyst Manav Modi అంచనా వేస్తున్నారు. మోతీలాల్ ఓస్వాల్ కొంచెం దగ్గరగానే అంచనా వేస్తూ ఉంటుంది. సో అది చెప్తుంది ఔన్స్ బంగారం నాలుగు వేలు అయ్యే అవకాశం ఉంది. ఔన్స్ బంగారం నాలుగు వేలు అయితే కనుక రాబోయే రోజుల్లో ఒక లక్ష నలభై వేలు దాకా పోయే అవకాశం ఉంది బంగారం. అదే జరిగితే దేశీయ మార్కెట్లో పది గ్రాముల పసిడి ధర ఒక లక్ష ఇరవై ఐదు లక్షలకు, కిలో వెండి ధర ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు చేరే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు. అయితే ఈ వారాంతంలో బులియన్ మార్కెట్లో కొద్దిపాటి ప్రాఫిట్ బుకింగ్ అమ్మకాలు జరిగే అవకాశం కూడా ఉందని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. ఇది దేశీయ మార్కెట్లో ఉండేటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఏంటంటే బులియన్ మార్కెట్ పరిస్థితి కానీ, అంతర్జాతీయ మార్కెట్లో ఉండేటువంటి పరిస్థితులు కానీ, లేదా మన RBI బంగారం రుణాల మీద ఇచ్చినటువంటి రిలాక్సేషన్స్ కానీ, ఇవన్నీ కనుక చూస్తే ఇప్పట్లో బంగారం రేటు తగ్గే అవకాశం లేదు. వెండి కొనుక్కున్న వాళ్ళు ఇంకా లాభపడ్డారు బంగారం కంటే కూడా. సో తులం బంగారం డెబ్బై వేలు ఎనభై వేలకు ఎప్పుడు వస్తుందని అంటే మన దేశంలో గన్లన్నీ వర్కౌట్ అయ్యి ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో తయారు ఆంధ్రప్రదేశ్లో తీస్తున్నారు, బంగారం తీస్తున్నారు. దక్కన్ మైనింగ్ కార్పొరేషన్ ఆల్రెడీ బంగారాన్ని తీస్తున్నారు. అలాగే దేశంలో ఉండేటువంటి మిగిలిన ప్రాంతాల్లో కూడా బంగారాన్ని కనుక తీస్తే అప్పుడు బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అప్పుడు ప్రపంచ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఆ ప్రపంచ ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అన్నీ సెట్ అయితే అప్పుడు తగ్గే అవకాశం ఉంది. బట్ అది చాలా దూరంలో కనిపిస్తూ ఉంది. సో బంగారం రేటు మరి రాబోయే రోజుల్లో దీపావళి, దసరా, అక్షయ తృతీయ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బహుశా తగ్గే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఒకవేళ తగ్గిన తక్కువ తగ్గుతుంది, వెంటనే మళ్ళీ ఎక్కువ పెంచుతారు. ఇది పెద్ద గ్యాంబ్లింగ్. మరి బంగారం విషయంలో మీ నిర్ణయం ఏంటనే తెలియజేయచ్చు. Thank you.